congress ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవసాయ పాలసీ తయారు చేయడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది. ప్రభుత్వ విధానాల పట్ల ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో వ్యవసాయ పాలసీని తయారు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి రకరకాల వ్యవసాయదారులకు ప్రభుత్వ పరంగా చేయవలసినటువంటి కార్యక్రమాలు చేయడానికి అన్ని విధాల ఒక డిపిఆర్ తయారు చేసుకొని ఆ విధంగా రైతులకు అన్ని రకాల చేయూతనివ్వవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ వ్యవసాయ పాలసీలో ముఖ్యంగా రైతులకు పెట్టుబడులు కానీ, రైతులకు బ్యాంకు రుణాలు కానీ, రైతులకు ఫర్టిలైజర్ కానీ, రైతులకు నాణ్యమైన విత్తనాలు కానీ, రైతులకు ఇచ్చేటువంటి సాగునీరు ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, దాంతోపాటు ఆ విధంగా మొత్తం కూడా రుణమాఫీ కానీ, ప్రాజెక్టుల నిర్వహణ, కాలువలు, ఆ విధంగా నదులు, ఇవన్నీ కూడా ఏ విధంగా అనుసంధానం చేసుకోవాలి, ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి, ఏ విధంగా రైతాంగానికి అంటే యాసంగి మన ఆయిటికి ముందు ఏ విధంగా రైతులకు ఇవన్నీ సమకూర్చాలనే విషయంలో ఇది వ్యవసాయ వర్షాకాలం పంట ముందు ఇవన్నీ కూడా ఒక వ్యవసాయ పాలసీని, అగ్రికల్చర్ పాలసీ అంటారు దాన్ని, అగ్రికల్చర్ పాలసీని తయారు చేసుకోవాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం యొక్క బాధ్యత, పాలకుల యొక్క బాధ్యత అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ దక్షిణ తెలంగాణ చూస్తే మొత్తం కూడా ఇలా మొత్తం కూడా డ్రై స్పెల్ వచ్చింది. ఇలా మొత్తం కూడా ఎక్కడ చూసినా కరువు కాటకం, సరైనటువంటి వర్షపాతం లేదు. వర్షాలు లేక రైతులు పెట్టినటువంటి విత్తనాలు 2-3 సార్లు పెట్టినప్పుడు కూడా మరి ఇలా పత్తి విత్తనాలు కానీ మిగతా పంటలు కానీ ఇలా వరిచేలు ఇంతవరకు వరి నాట్లు వేయలేదు, డ్రై క్రాప్స్ ఇంకా మొదలు కాలేదు. ఆ విధంగా వెట్ క్రాప్స్ కానీ డ్రై క్రాప్స్ కానీ ఈరోజు ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల ముఖ్యంగా మా మహబూబ్నగర్ జిల్లా, పాత పాలమూరు జిల్లా మొత్తం కూడా ఈరోజు మొత్తం కూడా రైతులు మొత్తం కూడా కొట్టుమిట్టాడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలా కృష్ణానది పైన మనకు అక్కడ భీమా ప్రాజెక్ట్ ఉంది. భీమా ప్రాజెక్టుకు అనుసంధానంగా సంగంబండ ఫేజ్ 1, సంగంబండ ఫేజ్ 2 ఉంది. దాని తర్వాత భీమా ప్రాజెక్టు తర్వాత మనకు కోయిల్ సాగర్ ప్రాజెక్టు ఉంది, జూరాల ప్రాజెక్టు ఉంది, మరి గద్వాల్లో నెట్టెంపాడు ప్రాజెక్టు ఉంది, కోయిల్ సాగర్ ప్రాజెక్టు ఉంది. దాంతోపాటు మన kalwakurthy మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకం ఉంది.
Karnataka రాష్ట్రంలో అధిక వర్షాలతోటి ఆల్మట్టి డ్యామ్, నారాయణపూర్ డ్యామ్, అదే తుంగభద్రకు సంబంధించినటువంటి తుంగభద్ర డ్యామ్ మొత్తం నిండి ఇలా 4 లక్షల క్యూసెక్కుల వాటర్ ప్రతిరోజు ఈ నెల రోజుల నుంచి మొత్తం కూడా మన మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి జూరాల ప్రాజెక్టు, దాంతోపాటు నెట్టెంపాడు, దాంతోపాటు మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకం, దాంతోపాటు శ్రీశైలం, శ్రీశైలం తర్వాత సాగరు, సాగర్ తర్వాత పులిచింతల, పులిచింతల తర్వాత ప్రకాశం బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ తర్వాత సముద్ర పాలైపోతున్నాయి. సకాలంలో ముందే వర్షాలు వచ్చినప్పుడు కూడా కాలు మొత్తం కూడా ప్రాజెక్టు నిన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వము కాలువలకు నీరు విడుదల చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ఎగ్జాంపుల్ తీసుకుంటే మన kalwakurthy మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకం 4,60,000 ఎకరాలు. దీనికి ఇవాళ మొత్తం కూడా ఇలా ఫస్ట్ లిఫ్ట్ ఏదైతే ఉందో ఎల్లూరు లిఫ్ట్కు 5 మోటార్లు ఉన్నాయి. దాంతోపాటు సింగోటం లిఫ్ట్ ఉంది, 5 మోటార్లు ఉన్నాయి. దాంతోపాటు జొన్నలపాడు లిఫ్ట్ ఉంది, దానికి 5 మోటార్లు ఉన్నాయి. తర్వాత గుడిపల్లి గట్టు నుంచి మనకు 3 ప్యాకేజీలు ఉన్నాయి. ఒకటేమో ప్యాకేజీ నెంబర్ 29, రెండవది 28, మూడవది 30, ప్యాకేజీ నెంబర్ 30. ఈ ప్యాకేజీ నెంబర్ 29 అనేది పూర్తిగా kalwakurthy కి సంబంధించినటువంటి కాలువ. ఇది గుడిపల్లి గట్టు నుంచి 160 కిలోమీటర్లు మన జంగారెడ్డిపల్లి వరకు వస్తుంది. మనకు సుమారు ఒక 75,000 ఎకరాలకు సాగునీరు అందివ్వాలి. జంగారెడ్డిపల్లి నుంచి మాడుగుల వరకు 60 కిలోమీటర్ల కాలువ, అది డిస్ట్రిబ్యూషన్ కెనాల్ 82 82D. దీనికి కేసీఆర్ గారు అప్పుడు 182 కోట్లు ఇచ్చిండు. ఈ పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి చిన్న చిన్న పనులు మిగిలిపోయి 8 ఏళ్ల నుంచి ఈ పనులు సాగక, కాలువ పూర్తి కాక, ఈ కాలువకు నీళ్లు లేక ఇలా వర్షాభావ పరిస్థితులు ఏర్పడి డ్రై స్పెల్ ఏర్పడ్డప్పుడు కూడా పూర్తిగా ఈరోజు రైతులు మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా పంటలు వేసుకోలేని పరిస్థితి ఏర్పడ్డది. ఆ విధంగా ఈరోజు చూస్తే మొత్తం కాలువలో గడ్డి, గాదము, చెట్లు, తుమ్మ చెట్లు, తుమ్మకంప, ఆ విధంగా ఎక్కడ చూసినా కాలువలో ఒక్క బొట్టు నీళ్లు కూడా ఎక్కడ కూడా లేవు. మేము ఈరోజు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. విపరీతమైనటువంటి ప్రాజెక్టులో శ్రీశైలం మొత్తం నిండి కిందికి 3,60,000 క్యూసెక్ల వాటర్ విడుదల చేస్తున్నారు. మరి ఆ వాటర్ మొత్తం కూడా వృధాగా సముద్రం పాలయ్యే బదులు మరి శ్రీశైలం మనకు ఏదైతే బ్యాక్ వాటర్ ఎల్లూరు రిజర్వాయర్ నుంచి మరి అవసరం అనుకుంటే 3, 4, 5 పంపు సెట్లు కూడా ఆన్ చేసి మెయిన్ కెనాల్ నుంచి బ్రాంచ్ కెనాల్స్ కూడా మరి ఫుల్ ప్లెడ్జ్లో వాటర్ ఇచ్చి టేలాండ్ ఉన్నటువంటి మా నాగిళ్ళ వరకు కూడా వాటర్ ఇస్తే మాకు సుమారు ఇంకొక 38,000 ఎకరాలకు నాగిళ్ళ వరకు మాడుగుల మండలంలో వాటర్ వస్తుంది.
ఇక్కడ kalwakurthy మండలి, ఇక్కడ మాకున్నటువంటి వెల్దండ మండలు, ఆమనగల్ మండలకు ఇక్కడ ఒక సుమారు ఒక 50,000 ఎకరాలకు సాగునీరు వస్తుంది. కాబట్టి ఇట్లా 80-85 వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి, రైతుల పట్ల ప్రేమతోటి, రైతుల కడుపు కొట్టకుండా, రైతుల పొట్ట కొట్టకుండా వెంటనే మరి అధికారులు అప్రమత్తమై, దానికి సంబంధించిన మంత్రి అప్రమత్తమై ఆ విధంగా ఆదేశాలు జారీ చేసి వెంటనే నీళ్లు విడిపించే ప్రయత్నం చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, మరి కేసీఆర్ ఉన్నప్పుడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు 35,000 కోట్ల రూపాయలు మంజూరు చేసిండు. నార్లాపూర్ రిజర్వాయర్ కంప్లీట్ చేసిండు, ఏదుల రిజర్వాయర్ కంప్లీట్ చేసిండు, కర్వీనర్ రిజర్వాయర్ కంప్లీట్ చేసిండు, అదేవిధంగా మన కొట్టెం రిజర్వాయర్ కంప్లీట్ చేసిండు, ఉద్దండపూర్ రిజర్వాయర్ కంప్లీట్ చేసినాం. సుమారు ఒక 100 టీఎంసీలు నిలుపుదల చేసుకున్నటువంటి వాటరు నిలుపుదల చేసుకున్న ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయి, హెడ్ వర్క్స్ కంప్లీట్ అయినాయి, మోటార్స్ బిగించారు, కరెంటు ట్రాన్స్ఫారాలు వచ్చినాయి, కరెంటు సబ్స్టేషన్స్ వచ్చినాయి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. మరి ఇప్పుడు కాలువ దొవించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఇంకొక 25,000 కోట్ల రూపాయలు మంజూరు చేసి 12,50,000 ఎకరాలకు సాగునీరు వచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసి ఈ పాత పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి 6 జిల్లాలకు సంబంధించిన రైతులకు, రంగారెడ్డి జిల్లాలో 5 లక్షల ఎకరాలకు, నల్గొండ జిల్లాలో ఇక్కడ మర్రిగూడెం కానీ, లేకుంటే దేవరకొండ కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాంపల్లి కానీ, ఈ ప్రాంతానికి ఉన్నటువంటి 30,000 ఎకరాలకు, ఆ విధంగా 12,50,000 ఎకరాలకు సాగునీరు కావాలి. ఇంకా అవసరం అనుకుంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఆంధ్రకు పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి, పోరాటం చేయండి. మేము తప్పకుండా మేము ఇలా రాజకీయాలకు అతీతంగా మీకు సపోర్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకాన్ని ప్రాజెక్టు రూపకల్పనే అది మొత్తం తప్పు చేసింది. డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తప్పు చేసింది. ఒక్క రిజర్వాయర్ లేదండి. ఇలా kalwakurthyలో సుమారు 6-7 రిజర్వాయర్స్ రావాలి. ఇలా మేము ఉన్నప్పుడు జూపల్లి దగ్గర ఒక రిజర్వాయరు మేము ప్రపోజ్ చేసినాం, ఎల్లికల దగ్గర ఒక రిజర్వాయర్ ప్రపోజ్ చేసినాం, అదే బొల్లంపల్లి రిజర్వాయర్ కూడా పెద్దగా చేయాలని చెప్పినాం. అదేవిధంగా మన కొట్ర దగ్గర ఒక రిజర్వాయరు అది కూడా ప్రతిపాదన చేసినాం, మాడుగుల దగ్గర ఒక రిజర్వాయర్ ప్రతిపాదన చేసినాం. ఈ విధంగా చేసి చెరువులు ఉన్నటువంటి చెరువులు, కుంటలు, చెక్ డ్యాములు, పర్కులేషన్ ట్యాంకులు మొత్తం కూడా అవి నింపుకుంటే మొత్తం భూగర్భ జలం పెరుగుతుంది, బోర్లల్లో వాటర్ వస్తుంది, మోటార్లు నడుస్తాయి, రైతులు ఎక్కువ విస్తీర్ణం సాగు చేసుకుంటారు, ఆ విధంగా ఎక్కువ పంట పండించుకుంటారు, రైతులు బాగుపడతారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు 75,000 కోట్ల రూపాయలు ఇలా బడ్జెట్లో రైతాంగానికి కేటాయించారు, వ్యవసాయానికి కేటాయించారు. ఈ ప్రాజెక్టులకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వండి. ఇచ్చి మొత్తం కూడా మేము చెప్పినటువంటి అంశాలు కూడా దృష్టిలో పెట్టుకోండి, రైతులను మీరు ఆదుకోండి.
ఆ విధంగా రైతు రుణమాఫీ చేయండి, రైతు భరోసా ఇవ్వండి, రైతు బీమా ఇవ్వండి, 24 గంటల కరెంట్ ఇవ్వండి, కాలువలకు నీళ్ళు ఇవ్వండి, సాగునీరు అందించండి. రైతులు ఆ విధంగా ఆనందంగా ఉండేటట్టు చూస్తేనే మీ ప్రభుత్వం మనగలుగుతుంది. లేకుంటే రైతుల ఇబ్బంది పెడితే, రైతుల కోపం వస్తే, రైతు కన్నెర్ర చేసి మీ ప్రభుత్వం కూలిపోతుంది. దయచేసి రైతులకు ఇచ్చినటువంటి హామీలు మొత్తం కూడా నెరవేర్చి ఆ విధంగా మీ ప్రభుత్వాన్ని, ఇది రైతు ప్రభుత్వం అనే విధంగా మీరు రైతులకు సహాయపడితే బాగుంటుందని మేము సూచన చేస్తాము.